నమస్తే, welcome to I nine T V. తమ సొంత భూమిని విక్రయించుకుంటే దానిపై కొందరు వక్తలు పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మలాపూర్ సర్వే నెంబర్ నలభై తొమ్మిది బై ఏఏ ఒకటి భూ యాజమాని బొర్రా బాలరెడ్డి, ఆయన సతీమణి విజయలక్ష్మి ఆరోపించారు. బాలాపూర్ నివాసి వంగేటి లక్ష్మారెడ్డితో పాటు స్థానిక ఎంఆర్ఓపై వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని మీడియా ముఖంగా స్పష్టం చేశారు. బొర్రా బాలరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పదహారవ సంవత్సరంలోనే బొర్రా సత్తిరెడ్డి సదరు భూమిని వంగేటి లక్ష్మారెడ్డికి సేల్ అగ్రిమెంట్ చేశారు. అయితే ఆ తర్వాత సత్తిరెడ్డి అనారోగ్యంతో మరణించడంతో లీగల్ హెయిర్ పత్రాల ప్రక్రియ కారణంగా రిజిస్ట్రేషన్ చేయడం ఆలస్యమైందని వారు వివరించారు. ఈ జాప్యాన్ని ఆసరాగా చేసుకున్న కొందరు వ్యక్తులు వంగేటి లక్ష్మారెడ్డి ఫోర్జరీకి పాల్పడి భూమిని కబ్జా చేశారని, ఇందులో ఎంఆర్ఓ హస్తం ఉందంటూ తప్పుడు వార్తలను ప్రచురింపజేస్తున్నారని వారు వాపోయారు. మా సొంత భూమిని మేమే పూర్తి ఇష్టపూర్వకంగా చట్టబద్ధంగా ఈ నెల పదమూడవ తేదీన వంగేటి లక్ష్మారెడ్డి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాం. ఇందులో ఎలాంటి అక్రమాలు జరగలేదని బొర్రా బాలరెడ్డి, విజయలక్ష్మి తెలిపారు. కేవలం స్వార్థ ప్రయోజనాల కోసమే కొందరు ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని వారి సందర్భంగా స్పష్టం చేశారు.
నా పేరు బుర్ర బాలరెడ్డి, మా నాయన పేరు సత్తిరెడ్డి. మాది సుల్తాన్పూర్ విలేజ్, బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లా. సర్వే నంబరు ఫార్టీ నైన్ యాభై యాభై వన్ల లక్ష్మారెడ్డికి ఒక ఎకరా ఇరవై గుంటలు మా నాన్నగారు అది అగ్రిమెంట్ అయ్యాడు. అగ్రిమెంట్ అయిన తర్వాత అది కొంచెం డిలే అయ్యి మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత లీగల్ ఎయిర్ అవన్నీ తీసుకొని చేయడానికి కొంచెం డిలే అయ్యింది. తర్వాత పదమూడు తారీఖు ఫిబ్రవరి నాడు రిజిస్ట్రేషన్ అయ్యింది. రిజిస్ట్రేషన్ అయినాక మా వాళ్ళు లక్ష్మారెడ్డిని బదనాం చేయడానికి ప్రెస్ మీట్ పెట్టి అట్లా చెప్తున్నారు. వాళ్ళ పొలం మేము రిజిస్ట్రేషన్ చేయలేము, మా పొలం మేము చేసుకున్నాము.
ఆ.
మా నాయన చేసింది వారసత్వం కింద నేను చేయాలి కాబట్టి నేను చేసిన, అంతేగాని మిగతా ఎక్కడ నేనేం చేయలేను. మా నాన్నగారు ఇచ్చిందే నేను చేసిన ల్యాండ్.
లక్ష్మారెడ్డి ఎన్ని ఎకరాల పొలం చేసిండు?
ఒకే ఎకరా ఇరవై గుంటలు.
ఆ, మరి లక్ష్మారెడ్డిని బద్నాం చేయడానికి కారణం ఏంది మరి?
ఇక బదనాం చేయడానికి వాళ్ళకే తెలియాలి, మాకు అలా ఆయన వాళ్ళకి ఏమున్నది వాళ్ళ వాళ్ళకే తెలియాలి, మనకు ఎలాంటి వీటి గురించి తెలియదు. రిజిస్ట్రేషన్ అయిన భూమికి వాళ్ళు మాట్లాడిన దానికి దీనివల్ల ఎలాంటి సంబంధం లేదు.
ఆ.
వాళ్ళు లక్ష్మారెడ్డిని బదనాం చేయడానికే ఇలా టీవీ న్యూస్ ఇచ్చి అవి ఇవి చేస్తున్నారు, అంతేగాని దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు.
నా పేరు బొర్రా విజయలక్ష్మి, మా భర్త పేరు బొర్రా బాలరెడ్డి, మా మామయ్య బొర్రా సత్తిరెడ్డి, మా అత్తమ్మ బొర్రా సరస్వతి. అయితే వాళ్ళకు ఒక ఎకరా ఇరవై గుంటల పట్టదారు పాస్బుక్ మీద మా మామయ్య వంగేటి లక్ష్మీరెడ్డి అన్నకు అగ్రిమెంట్ అయ్యాడు. అయిన తర్వాత మా మామయ్యకి హెల్త్ బాగాలేక కొన్ని రోజులు హాస్పిటల్ అటు ఇటు వరకు మాకు హెల్త్ బాగాలేక చనిపోయిండు ఆయన. చనిపోతే మేము లీగలేరు అవి దీనికే టైం పట్టింది. పాస్బుక్ మళ్ళీ మేము చేసుకొని తీసుకొని మా భూమి మేము వంగేటి లక్ష్మీరెడ్డి అన్నకు రిజిస్ట్రేషన్ చేయాలి కాబట్టి మేము పాస్బుక్ తెచ్చుకొని మేము ఆయనకు నిన్న ఫిబ్రవరి పదమూడు తారీఖు మేము రిజిస్ట్రేషన్ చేయబడింది. మాకు కొన్ని డబ్బులు ఇచ్చేది ఉండే అప్పుడు మా మామయ్యకు డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడు మేము ఆయనకి ఇచ్చే రిజిస్ట్రేషన్ చేయాలి కాబట్టి ఆయన మాకు డబ్బులు ఇచ్చాడు, మేము రిజిస్ట్రేషన్ చేసాం.
మీ మామ లక్ష్మారెడ్డికి ఎప్పుడైంది అగ్రిమెంట్?
మా భూమి రెండు వేల పదహారులో అయింది సార్, పదహారు అంతే.
ఉమ్.
అయితే మా మామయ్య ఇంకా కొంచెం ఇట్లానే హెల్త్ బాగాలేకనే ఇది డిలే అయిపోయింది, ఆయన చనిపోయాడు. మేము లీగల్ ఎయిర్ అవన్నీ తెచ్చుకునే వరకల్లా టైం పట్టింది, పాస్బుక్ తెచ్చుకునే వరకు టైం పట్టింది.
కోర్టుల కేసు ఉందన్నారు, నిజమేనా?
ఇది లేదు సార్, ఇది వేరే.
కోర్టుల కేసు ఏం లేదు. ఇది ఇది అది అని కాదు, కోర్టుల కేసు లేదు.
దీని మీద ఏ కేసు లేదు, ఏం లేదు దీని మీద. ఇది మాది సపరేట్ ల్యాండ్.
ఆ.
మా పాస్బుక్ ప్రకారం చూసుకోండి. ఈ ల్యాండ్ మీద మీరు చూసుకోండి. బదలాం చేస్తారు వంగేటి లక్ష్మీరెడ్డి అన్నాను, బదలాం చేయనికినే ఇది ఎవరో అంతా కుట్న పొందుతున్నారు అంతే. లేదు,
లేదు, వాళ్ళకు దీనికి ఎలాంటి సంబంధం లేదు.
ఆ.
సంబంధం లేదు. కోర్టు కేసు అవన్నీ చెప్తున్నారు కదా, వాళ్ళనే అడగండి ఏడ కేసు ఉంది, ఏ భూమి మీద కేసు ఉంది వాళ్ళకే తెలుసు. మాకు మా భూమి మీద ఏ కేసు లేదు. మేము ఆయన క్లియర్ గా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి కాబట్టి మేము చేసి ఇచ్చేసినాం అంతే మా బాధ్యత. మా మామయ్య అగ్రిమెంట్ చేసి చేసినప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత మేమే కదా. ఆయన చనిపోయిండు కదా, మేము చేసేసాం,
నిన్న నిన్న భూమి రిజిస్ట్రేషన్ చేసిన దానికి వాళ్ళ పొలానికి సంబ ఆ, వాళ్ళేమంటారు అంటే నిన్న రిజిస్ట్రేషన్ చేసింది వాళ్ళకి సంబంధమే లేదు, ఎందుకు రిజిస్ట్రే ఎట్లా రిజిస్ట్రేషన్ చేశారు అని అంటారు.
సంబంధమే లేదు.
అంటే లీగల్ గా పాస్బుక్
ఎట్లా చేస్తారు? వాళ్ళ పట్టా తీసుకొని మేము చేసినామా సార్? మా పట్టా మేము చేసుకున్నాం, వాళ్ళకి ఏం పట్టా ఉంది ఏముంది అవి ప్రూఫ్ చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు.
ఆ.
మాది పట్టా ఇది మేము చేసుకున్నాం, మా లీగల్ గా ఉంది మా భూమి కాబట్టి మేము చేసుకున్నాం. చేస్తున్నారు ఆయన ఆయన లీగల్ గానే ఆయన అన్ని కాగితాలు మా డాక్యుమెంట్ క్లియర్ ఉంది కాబట్టి ఆయన అగ్రిమెంట్ చేసుకున్నాడు కదా. కేసులు అవి ఉంటే చేసుకోడు కదా, చేసుకున్నాడు కాబట్టి మేము అమ్ముకుంటున్నాం కదా, అమ్ముకున్నాం కాబట్టి ఆయన చనిపోయింది కాబట్టి మేము రిజిస్ట్రేషన్ చేయాలి కదా కంపల్సరీ. ఆయన డబ్బులు ఇచ్చినా మేము ఆయనకు న్యాయం చేయాలి కదా, ఆయనకు రికార్డు ఇస్తేనే కదా ఆయన డబ్బులు ఇచ్చినా అమ్ముకోగలుగుతాడు.
ఏమైనా క్లియర్ లేకపోతే సాల్ట్ కూడా బుక్ కాదు.
మేము మా పొలం మేమే అమ్ముకున్నాం, రికార్డ్ ప్రకారం చూసుకోండి. ఎవరికన్నా డౌట్ ఉంటే ఈ పొలం మీద డౌట్ ఉంది ఇట్లా ఎందుకు అమ్మిండు అని ఎవరికన్నా అనిపిస్తే అవి చూసుకోండి, పాస్బుక్లుగానే ఉన్నాయి చూసుకోండి.
లీగల్ గా చూసుకొని
ఈ పాస్బుక్ మీద కేసు ఉందా ఏముంది ఏమన్నా లిటిగేషన్ ఉందా చూసుకోండి. చూసుకొని దీన్ని ఎంక్వైరీ చేసుకొని ఎవరి తప్పు ఉంది మీరే చెప్పాలి, ప్రజలే చెప్పాలి దీన్ని.
ఇవన్నీ.